Hello everyone, welcome back to my channel Life of Thanuja. So zepto cafe అండి. ఇది ఎంతమంది ఇందులో ఆర్డర్ పెట్టుకున్నారు, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మీకు చెప్తాను. zepto కేఫ్లో నేను పన్నీర్ sandwich ఒకటి, తర్వాత చికెన్ టిక్కా sandwich, ఒక coldcoffee అనేది, ఈ మూడు కూడా నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. పెట్టిన తర్వాత నాకు ఒక 20 to 30 minutes లోపల ఇది వచ్చేసింది. వచ్చిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఓపెన్ చేసి ప్యాకెట్ చూశాను. దీంట్లో ఏంటంటే డిఫరెన్స్, చికెన్ దానికేమో రెడ్ కలర్ ర్యాప్ చేశారు, పన్నీర్ దానికేమో గ్రీన్ ర్యాప్ చేశారు. తర్వాత మనకు టిష్యూస్, తర్వాత కెచప్స్ అన్ని సెపరేట్ పౌచ్ లాగా ఇచ్చారు. ఇలాగా నీట్గా బాగా ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. తర్వాత ఇంకా నేను టేస్ట్ విషయానికి వస్తే, అసలు sandwich ఆర్డర్ పెట్టా కదండి, నేను ఆ బ్రెడ్ పీసెస్ని చూసి నేను షాక్ అయిపోయాను అనమాట. ఇదేంటి ఇలా దిమ్మల్లాగుంది ఇటుక టైప్లో అని చెప్పి నేను షాక్ అయిపోయాను. ఇలా ఎప్పుడైనా మీరు కనుక తినుంటే నాకు కామెంట్ చేయండి. సో నేను ఫస్ట్ టైం కదండి, నాకు అంత బాగా నచ్చలేదు, స్మెల్ కూడా బాగాలేదు, టేస్ట్ కూడా బాగాలేదు. నెక్స్ట్ టైం నుంచి zepto కేఫ్లో నేను ఏదో ఆర్డర్ పెట్టుకోవాలని చూడట్లే. coldcoffee అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, అది నా ఫేవరెట్ అయిపోయింది. సో ఇంతవరకు నా వీడియోని మీరు చూశారు అంటే తప్పకుండా లైక్ చేయాలి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా ఛానల్ కనుక ఒకవేళ నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచేయండి. Thank you so much. Bye bye.